అందరికీ నమస్కారం. Welcome to Venkatadri channel. గద్దెనెక్కిస్తామంటే వద్దని వారు ఉండరు. మొఘల్ పాదుషాలు, ముస్లిం సుల్తాన్లు, నవాబుల కుటుంబాల్లో సింహాసనం కోసం అన్నదమ్ముల, తండ్రి కొడుకుల మధ్య కుట్రలు, ఖూనీలు జరిగిన ఉదంతాలు లెక్కలేనన్ని. కానీ లక్నోలో పిలిచి పట్టాభిషేకం చేస్తామన్న ఏ రాజకుమారుడు ముందుకు రాలేదు. రాజ్యకాంక్ష లేక కాదు, అప్పటి పరిస్థితి అలాంటిది. అవధ్ రాజు వజీద్ అలీషాను ఇంగ్లీషు వారు రాజ్యం లాక్కొని కలకత్తా వెళ్ళగొట్టారు. 1857 తిరుగుబాటుకు ముఖ్య కారణాలలో అది ఒకటి. విప్లవకారులు లక్నోను ముట్టడించాక విదేశీ పెత్తనం కుప్పకూలింది. రాజు ఎవ్వరూ లేకపోవడంతో రాజ్యంలో అరాచకము ఎక్కువయ్యింది. దోపిడీలు, దౌర్జన్యాలు ఎక్కువయ్యాయి. ప్రజలకు రక్షణ కరువయ్యింది. ఆ పరిస్థితిని అదుపు చేసి విభిన్న వర్గాలను ఏకం చేసి ఐక్య పోరాటం సాగించటానికి, ప్రజాభద్రత పునరుద్ధరించటానికి ఒక వ్యక్తిని నిలబెట్టాలి అని విప్లవకారులు తలిచారు. ఆ వ్యక్తి రాజకుటుంబంలోని వ్యక్తి అయితే బాగుంటుంది అనుకున్నారు. రాజ్యభ్రష్టుడైన రాజుకు రాణులు చాలామందే ఉన్నారు. వారికి ఈడొచ్చిన కొడుకులు ఉన్నారు. మీ కొడుకుని ఇవ్వండి, పట్టం కడతాము అంటే ఏ రాణి ఒప్పుకోలేదు. కారణం ఏమంటే ఈ భోగము ఎన్నాళ్ళు ఉంటుందో తెలియదు. అధికారం కోల్పోయిన ఇంగ్లీషు వాళ్ళు తమ బలగాలతో రేపో మాపో రాక మానరు. బ్రిటిష్ వాళ్లను ఢీకొనడం కొండను ఢీకొనడం లాంటిది. వాళ్ళు మళ్ళీ అధికారంలోకి వచ్చాక ఎదురు తిరిగిన వారి అంతు చూడక మానరు. మూన్నాళ్ల ముచ్చట రాజ్యాధికారానికి ఆశపడము అంటే బలిపీఠం ఎక్కినట్లే. ఈ భయంతో సింహాసనం మాకొద్దని మిగతా రాణులు, రాకుమారులు చేతులెత్తి దండం పెట్టినప్పుడు మాకేమైనా పర్వాలేదు, రాజ్యాభిషేకానికి నా కొడుకుని ఇస్తాను అని ధైర్యంగా ముందుకొచ్చింది ఒకే ఒక చిన్న రాణి. ఆమె బేగం హజ్రత్ మహల్. ఆమెకు ఒకడే కొడుకు, 10 ఏళ్ల బాలుడు బిర్జీస్ ఖాదర్. అతనికి పట్టం కట్టి తాను ప్రజాప్రతినిధిగా చక్రం తిప్పింది. అన్ని వైపులా చుట్టుముట్టిన కాలంలో సమర్థవంతంగా వ్యవహరించింది. విప్లవ సైన్యాన్ని చాకచక్యంగా నడిపించి అందరి ప్రశంసలు పొందింది. ఆయనకున్న అనేక మంది రాణుల్లో ఆమె ఒకరు. నిజానికి ఆమె పేరు కూడా రాజభవనం వెలుపల ఎవ్వరికీ తెలియదు.
ఫైజాబాదులో పేదింట పుట్టిన ఆమెకు చిన్నప్పటి పేరు ముహమ్మద్ ఖానుమ్. కోరి పెళ్లి చేసుకున్న రాజు ఇఫ్తీకర్ ఉన్నిసా అంటే నారీమణి అని పేరు పెట్టాడు. బిడ్డ పుట్టాక హజ్రత్ మహల్ అని బిరుదునిచ్చాడు. గొప్పింట మహావీరుల ఇంట్లో పుట్టలేదు, పెద్దగా చదువులేదు. బేగంది గొప్ప వ్యక్తిత్వం. డల్హౌసీ దుర్విధానం వల్ల రాజ్యం పోయి భర్త ప్రవాసం పాలై రాజకుటుంబం దిక్కులేనిది అల్లకల్లోలం చుట్టుముట్టిన పెను సంక్షోభములో ఆమె ధైర్యంగా వ్యవహరించింది. బ్రిటిష్ వారితో చాటుమాటు బేరాలు పెట్టుకోలేదు. బ్రిటిష్ వారు లంచాలిచ్చి వశపరుచుకోవాలని ప్రయత్నించారు. కానీ ఆమె చెలించలేదు. అంతటి నిజాయితీ, చిత్తశుద్ధి ఉన్నాయి కాబట్టి అవధ్ యావత్తు ఆమెకు బాసటగా నిలిచింది. జమీందారులు, జాగీర్దారులే కాక సామాన్య ప్రజలు సైతం ఆమెను అభిమానించారు, పూజించారు. మిగతా అన్ని చోట్ల బ్రిటిష్ వారిపై పోరాడింది ప్రధానంగా సిపాయిలు. అయితే అవధ్లో పోరాడింది ప్రధానంగా ప్రజలు. 1857 ఆగస్టు 5న బిర్జిస్ ఖాదర్ను గద్దెనెక్కింది మొదలుకొని 1858 డిసెంబర్లో బౌందీ కోట వదిలి నేపాల్లో ప్రవాసానికి వెళ్ళేంత వరకు ఓటమిని లెక్క చేయక బేగం సాగించిన యుద్ధంలో అవధ్లోని అన్ని వర్గాల ప్రజలు యథాశక్తిగా సహకరించారు. అవధ రాజు పూర్వ సైన్యము, జాగీర్దార్ల బలగము, తాలూకుదార్ల మనుషులు, విప్లవ సైనికులు దాదాపుగా 1,00,000 మందికి పైగా ఎప్పుడూ ఆమె వెంట ఉండేవారు. తనకు మహాసైన్యం ఉంది కదా అని ఆమె అంతఃపురంలో కూర్చొని ఆజ్ఞలు ఇవ్వలేదు. హజరత్ బేగం అవసరం అనుకున్నప్పుడు రంగంలో ముందుండి సేనలను నడిపించింది. కైసరబాగ్ ప్యాలెస్పై ద్రోహుల సహాయంతో తెల్ల సైన్యం విరుచుకుపడినప్పుడు ఆమె ధైర్యంగా నిలబడి పోరాడింది. 1858 మార్చి 18న ఓడిపోయినప్పుడు కూడా ముఖ్యులందరినీ పంపించాక ప్యాలెస్ను వదిలిన చివరి వ్యక్తి ఆమె. హజరత్ మహల్ బేగం 6 నెలలకు పైగా ప్రభుత్వాన్ని నడిపింది. ఈ 6 నెలల్లో బ్రిటిష్ వారిని ముప్పతిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్లు తాపింది. దేశం కోసం ప్రాణాలు బలిచ్చిన వారు, యుద్ధంలో అద్భుత శౌర్య పరాక్రమం చూపించిన వాళ్ళు, సమర్థవంతంగా పాలించిన వాళ్ళు, ప్రజాభిమానం విశేషంగా చూరగొన్న వాళ్ళు బేగం సమకాలికుల్లో ఇంకా చాలామంది ఉండవచ్చు. కానీ శౌర్యంతో పాటు లౌక్యాన్ని అవసరాన్ని బట్టి ప్రదర్శించి ప్రత్యర్థుల ఎత్తులకు పై ఎత్తు వేసే చాకచక్యములు బేగంకు సాటిరాగల వారు ఎక్కడో తప్ప కనపడరు.
సమయానుకూలంగా వైఖరి మార్చిన పలువురు మాజీ సంస్థానాధీశుల్లా కాక ఆంగ్లేయులపై త్రికరణ శుద్ధిగా దృఢంగా పోరాడింది కాబట్టి ఇంగ్లీషు వారు హజరత్ మహల్ను ప్రథమ శత్రువుగా పరిగణించి వెంటాడారు. సర్ కోలిన్ కాంబెల్ పట్టుకొచ్చిన భారీ సైన్యం దాటికి నిలవలేక బేగం చివరికి లక్నో విడిచిపెట్టి పోక తప్పలేదు. అప్పటికీ పట్టు వదలక, గుండె చెదరక బేగం ధైర్యంగా నిలబడి గాగ్రా నది దాటి బౌందీ కోటలో ప్రవేశించి పోరు సాగించింది. రాజ్యం పోయి రాజధాని చేజారి గెలిచే ఆశ కానరాని ప్రతికూల పరిస్థితుల్లో కూడా 15,000 మంది ఆమె వెన్నంటి ఉన్నారంటే ప్రజల్లో హజరత్ బేగంకు ఉన్న పట్టు ఎటువంటిదో అర్థం చేసుకోవచ్చు. రాజీ అనేదే లేకుండా ఎంత గొప్పగా పోరాడినా మహాబలవంతుడైన శత్రువు చేతిలో చివరికి బౌందీలోనూ ఓటమి తప్పలేదు. తెల్లవాళ్ల చేతికి చిక్కడం ఇష్టం లేక హజరత్ బేగం కొద్దిమంది సైనికులతో హిమాలయాల దగ్గర అటవీ ప్రాంతాల్లో తప్పించుకు తిరిగి కుమారుడితో కలిసి 1859 చివర్లో నేపాల్ చేరుకుంది. ఇంగ్లీషు వారు తీవ్ర అభ్యంతరం తెలిపినా లెక్క చేయక నేపాల్ రాజు ఆమెకు ఆశ్రయం ఇచ్చాడు. విశేషం ఏమిటంటే అన్ని విధాలా ఓడి సర్వశక్తులు కోల్పోయి చేతిలో చాలినంత డబ్బు లేక దేశం కాని దేశంలో తలదాచుకున్న స్థితిలో కూడా హస్రత్ బేగం ఆత్మగౌరవాన్ని, మనస్థైర్యాన్ని కోల్పోలేదు. నేపాల్కు వెళ్ళాక కూడా బ్రిటిష్ వారు ఆమెకు రాయబారం పంపారు. వెనక్కి తిరిగి వస్తే ఆమెకు ఆమె కుమారుడికి కలిపి ఏడాదికి 20 లక్షల భరణం ఇచ్చి లక్నోలో సుఖజీవనానికి అన్ని ఏర్పాట్లు చేస్తామని ఆశపెట్టారు. కానీ శత్రువులకు తలవంచి బంగారు సంకెళ్ళు తగిలించుకుని బానిసలాగా బతకడానికి హజ్రత్ మహల్ మనసొప్పలేదు. మీరు వద్దు, మీ ఔదార్యము వద్దు అని తిరస్కరించి ప్రవాసంలో పేదరికాన్ని ఇష్టపడి ఎంచుకుంది. కాఠ్మాండులోనే బర్బ్ బాగ్లో చిన్న ఇల్లు కట్టుకుని కొడుకుతో సన్నిహిత పరివారంతో కలిసి చాలీ చాలని వనరులతో అవస్థలు పడుతూ 20 ఏళ్లు ప్రవాస జీవనం తరువాత 1879 ఏప్రిల్ 7న అక్కడే ప్రశాంతంగా కన్నుమూసింది. త్యాగానికి, శౌర్యానికి, ధైర్యానికి, దేశభక్తికి, నైతిక స్థైర్యానికి నిలువెత్తు ప్రతీక బేగం హజరత్ మహల్. ఇన్ని గొప్ప గుణాలు కల నాయకురాలు ఉండాలే కానీ ప్రపంచములోని ఏ జాతి వారైనా కళ్ళకు అద్దుకొని ఘన నీరాజనాలు అర్పిస్తారు, కలకాలం సగౌరవంగా స్మరించుకుంటారు. మరి ప్రలోభాలకు లోబడకుండా, స్వార్థాన్ని దరిచేరనివ్వకుండా నీతికి నిలబడి జాతి విముక్తికి జీవితాంతం అవిశ్రాంత పోరాటం సాగించిన మహిళామణి దివ్య స్మృతికి మనము చూపిన గౌరవం ఎలాంటిది? కాఠ్మాండులో హజ్రత్ మహల్ సమాధి మీద కనీసం శిలాఫలకమైనా లేదు. ఆమె గోరీ ఎక్కడుందో కూడా ఇప్పుడు చాలామందికి తెలియదు. సొంత డబ్బుతో బేగం కట్టించిన ఇమాంబారాలోనే ఆమె కోరిక మేరకు ఆమెను ఖననం చేశారు. నేపాల్ ప్రభుత్వము గోరీ మీద శిలాఫలకంలో ఆమె వివరాలు చెక్కించింది. భారతదేశం నుండి వెళ్ళిన యాత్రికులు అక్కడికి వెళ్ళి నివాళులు అర్పిస్తూ ఉండేవారు. ప్రధాని నెహ్రూ చొరవ తీసుకొని లక్నోలో హజరత్ మహల్ పేరు పార్కు కట్టించి ఆమె గౌరవార్థం తపాలా బిళ్ళను విడుదల చేయించారు. కానీ నేపాల్లో బేగం గోరీని, ఆమె స్మృతి చిహ్నాలను సంరక్షించడం మీద భారత ప్రభుత్వం అంత శ్రద్ధ చూపలేదు. ఒక పేద కుటుంబం నుంచి వచ్చి చదువు సంధ్యలు అంతగా లేక, భవనం వెలుపల కనీసం రాణిగా కూడా అంతగా తెలియని హజ్రత్ మహల్ బేగం తెగువకు జోహార్లు అర్పించాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.